ఇవాళ ఉగాది పండుగ, ఆయన లేడు, పొలం కాడికి పోయిండు. బిడ్డ అల్లుడు పండుగకి ఇంటికి వచ్చే టైం అయింది. రాజు ఓ కొడుకా, తెల్లారింది కాదు కొడుకు అయ్యారా.
అమ్మా ఏం
ఇవాళ ఉగాది పండుగ, అక్క బావ వచ్చే టైం అయింది. బాప ఏమో ఇంటికాడ లేడు. ఇక బయట పోయి మామిడాకులు మామిడికాయలు అన్ని పండుగకు ఉగాది పచ్చడి చేయడానికి సంబంధించిన సామాన్లన్నీ పట్టుకొని రాపోరా కొడుక. మళ్ళీ అక్క బావ వచ్చేసరికి అన్ని తయారై ఉండాలి. బాపేమో లేడు.
ఇప్పుడు బాబునాడు పంపుది, మా ఫ్రెండ్ వస్తుంది ఇప్పుడు. ఇవన్నీ ఎప్పుడు చేసిన అక్కడికి పోవాలి. చేసుకో మీ పని.
మరి బావను అక్క వచ్చేట వాళ్ళు అవుతుంది. ఆ పిల్లని తీసుకొస్తా ఫస్ట్ ఇది తెచ్చిపోరా. ఆ పిల్ల వచ్చేసరికి బావ వచ్చేసరికి అన్ని తయారు చేసి పెడతా.
పోదాం సరే. ఏమైంది? నేను ఎప్పుడు వాళ్ళని పోయి తీసుకురావాలా ఏంది ఇది? నాకు ఏం తోటి పెంట పెడుతుంది, అదేమో మంచిగా ఏంటది.
అన్నయ్య నువ్వు ఒక్క నువ్వేనవారా?
ఏ ఇద్దరు వీళ్ళు అనుకున్నా, నువ్వే నువ్వు ఇంటికన్నా ఉన్నావు, నువ్వు లేడా?
అబ్బా నన్ను పిలిస్తే ఏమైందిరా నువ్వు?
నేను పిలుస్తా, నువ్వు వస్తావా? అమ్మా అమ్మా,
వీడు ఎందుకో మొత్తుకుంటాను.
అవి మా చెల్లెకి ఇచ్చిన, మా ఫ్రెండ్ వస్తుందట, పోతాను మరి.
ఏంది కొడుక, మీ ఫ్రెండ్ వస్తుందా? బావ వస్తాడు పండుగ పూట, తొలి పండుగ, వాళ్ళ అవ్వగారింటికి పోతే అరుసుకోలేదని అక్కని అంటాడు.
అరే నేను వాళ్ళ ఫోన్
కళ్ళు దేపో, ఫోన్ కాదు కళ్ళు దేపో బావకు.
వాళ్ళు చేసి కళ్ళు పచ్చినాక పోదామన్నాడు బావ.
నేను ఏం చెప్తాను, నువ్వేం చెప్తాను?
అరే
చెప్పినావా కళ్ళు అయితే?
చెప్పిన బాబుని చెప్పమన్నా, బాబు చెప్పిండు అంటే నేను బాబు కూడా చెప్పిన.
ఆ పిల్లని తీసుకొని ఎడికత్తవరా కొడుకను?
వీడికి
తీసుకొని రా.
రండి బావ.
ఎప్పుడేస్తాను బా మరి బాగా బాబు మరి.
ఎడిపోతున్నావురా నువ్వు?
బాగున్నా బాగున్నా అక్క. నువ్వు నేను ఈఎస్ మా ఫ్రెండ్ వస్తుందని లేదా, ఆమె కోసం పోతున్నా, తీసుకొస్తా అమ్మ.
ఆ, ఆ, తీసుకొస్తావా? స్టేషన్కి వెళ్ళి, ఉప్పల్ స్టేషన్కి వెళ్ళి తీసుకొస్తావా? తొందరరా మరి.
వాళ్ళ అమ్మ ఉన్నది ఇంటికాడ, చెల్లున్నది, అవన్నీ తీసుకొచ్చి పెట్టిన.
ఆ, ఆ.
నాన్న బాయికాడ పోయిండు.
బాయికాడికి పోయిండా? ఈ పండగ రోజు కూడా బాయికాడికి పోయిండా?
మరి తెలియదు, ఆయన పోతాను మరి.
సరే తొందరరా పో, ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం. అన్నీ తీసుకొచ్చినావు కదా?
అన్నీ వచ్చిన.
అమ్మా అక్క బావ వచ్చిండ్రు రావే.
బాగున్నావానే?
బాగున్నా అక్క, బాగున్నా
బాయ్.
బావా? నాకేం తీసుకొచ్చినా పండక్కి?
నేను వచ్చుడు ఎక్కువ మీ నేనేం తేవాలి నీకు?
చీ నువ్వు ఎప్పుడు ఇంతే, ఏం తీసుకురావు.
ఏ ఊకోయే బావతో ఏం మాటలు. కొన్ని మంచినీళ్ళు తీసుకురాపో అక్కకున్న బావకు. బాయనా బిడ్డ, అత్తమ్మ మామ ఇట్లా అందరూ మంచిగా బాయేనా అయ్యా?
బా అందరం బాగున్నాం. నాన్నెటు వేయండు? ఈ పండగ రోజు కూడా బాయికాడికి పంపించినావానే?
నాన్న బాయికాడికి పోయిన సంగతి నీకెవరు చెప్పిల్లు బిడ్డ?
తమ్ముడు కలిసిండు అక్కడ రోడ్డు మీద.
తమ్ముడు కలిసిండా?
ఆ, ఈ పండగ రోజు కూడా తోలుతారా? ఉంచితే ఏమైంది చెప్పు.
అక్క అక్క వాటర్ తాగే.
నేను చెప్పిన బిడ్డ. తుడువైతే నీళ్ళ మంచినీళ్ళ.
ఎవరో ఎవరెవరో వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారట కదా, వాళ్ళని తీసుకొస్తానని పోయిండు.
ఏడో అమెరికా అట తీసుకొస్తాను అనిపోయిండు.
అమెరికానా? అమెరికా ఫ్రెండ్స్ వానికి ఎట్లా తెలిసే?
ఓ చిన్న పోరి, బావ వచ్చి ఇంతసేపు అయినా ఎంతసేపు నిలబడుతుంది?
ఆ.
కుర్చీ తెచ్చి కాడే బావకు.
అయ్యో నాకు గుర్తే లేదే, ఆగు.
బిడ్డ తమ్ముడు సగం పని చేసిపోయిండు, ఇక తోరణాలు కట్టలే, ఇక మాడి పచ్చడి ఎక్కడ ఎక్కడ దక్కనే ఉన్నది.
బావా కూర్చుందిరా.
ఓ చిన్న పోరి అఖిల,
ఏంటే ఊకే వెళ్తావు నువ్వు?
ఇంకా పూజక్కని తీసుకురా ఉగాది పచ్చడా.
ఏమైనా నాకే చెప్పు పనులు.
ఉగాది పచ్చడి వేసుకుందాం పో. తీసుకురా పోరా. అదే గౌరవం బాగా ఎత్తాను దానికి మీరు.
దేనికి దానికి అన్ని బద్ధకమే బిడ్డ.
రేపు అత్తగారింటి పోయినాక ఏర్పడుతుంది. ఇప్పుడు ఏం తెలుస్తుంది?
రాక మాకు పనులు అస్సలు అయితే లేవు. మా అక్క కూడా వచ్చింది.
ఇంతకుముందే వచ్చిండ్రా, బాగున్నావా? కొంచెం హెల్ప్ చేయరాదు మాకు?
అమ్మ అన్న రాలేదా ఇంకా?
వాడు గాల్లో పోయి గీయాల దాకా ఇంకా అత్తలేడు. ఇంటికాడ పనులు అన్నీ అయ్యాయి చెల్లె.
స్టేషన్కి స్టేషన్కి వెళ్తున్నాడు వాడు, ఇప్పుడు ఎందుకు వస్తాడు? రైల్వే స్టేషన్కి వెళ్ళిండు ఉప్పల్కి. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, నీకు తెలియదానే?
ఎందుకటక్క? ఏమో నాకు వాడెందుకు చెప్పిండు, ఎక్కడెక్కడ వెళ్ళడం పట్టుకొస్తాడు వాడు.
వాడైతే రాని, ఇలా బావ వచ్చిండు అక్క వచ్చింది అన్నది కూడా మనకి తెలుస్తలేదు సోయి.
ఓమ్మ ఇది ఏం చేస్తావని తెచ్చినవే ఇది అంతా?
వానయ్యేమో పొలం పొలం అని వానయ్యే పోతే వీడు దోస్తులు దోస్తులు అట పండుగ పూట ఇక్కడ అక్కను బావను పెట్టుకొని చూసినావా అని చెల్లె పూజ. నా కొడుకు అసలు పని చేస్తాడు.
ఈ పండగ రోజు నువ్వెట్లా పంపించినావు చెప్పే నాన్నను, మళ్ళీ వాడిని అంటాను.
వచ్చినాక నీ అయ్యని అడిగే బిడ్డ నువ్వే.
రోజు పని పని పని.
చెప్తే నీ అయ్యినాడు, చెప్తే నీ తమ్ముడు ఈనాడు, చెప్తే నీ చెల్లినది. నీ చెల్లి అయితే చిత్తరు పిడుగు. ఇంకా
నేనేమన్నానే పండుగ పూట నన్ను తిడతాను నువ్వు? అయినా దీని గురించి నీకు తెలియదా అక్క? అన్నం తిడుతుంది, నన్ను తిడుతుంది, నాన్నని కూడా తిడుతుంది. ఇది ఎవరిని ఎవరిని తిడుతుంది?
నువ్వెందుకు ఊకే దాన్ని ఇబ్బంది పెట్టుకుంటావు?
పండుగ పూట పనులు చేయమన్నా ఇట్లా లొల్లి పెట్టమనలే.
చెప్పు తిననైనా ఎందుకే నువ్వు కూడా ఒక మాటకు.
పో.
కాడ బాగున్నాడు, బావ ముందు లొల్లి పెట్టుకుంటే పరువు పోతుంది.
హాయ్.
Why you are late?
ఎట్లా వచ్చి ఉప్పల్ దిగిలా ట్రైన్
No, <laughs> why you are late?
Late అయింది నాకే. సరే రాను పోదాం.
No, it's very wet. Oh,
Nice.
what are that?
అమ్మా అక్క
What are that? Oh no.
అక్క ఇక్కడ రావే, వచ్చి మా ఫ్రెండ్స్ ఎట్లా ఆల్రెడీ
కొడుకు వచ్చినవారా?
Hey, you.
బా తినే మా అమ్మ, మా మమ్మీ మా మమ్మీ
Hi, hi.
ఏంటి
Hi, all of you.
అరే
వాళ్ళ దగ్గర ఏమన్నా తెలుగుని సాంప్రదాయంగా?
You know what?
ఇది ఉగాది అంటే తెలుగుంటి పండగ. వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ అవతారాలు ఎక్కడన్నా ఉన్నాయా? నలుగురు చూస్తే మన ఇంటి పరువు ఏం కావాలనుకున్నావురా?
అరే ఆగరా, నువ్వు ఇంటిలో విందే నువ్వు చెప్తా. వాళ్ళు మన పల్లెటూరు కల్చర్ చూడడానికే వచ్చిర్రు. గత పోయిన సంవత్సరం నుంచే పల్లెటూరు కల్చర్ చూడాలి, మేము మార్చాలనే వచ్చిర్రు.
ఇంకా బట్టలేదురా, గా బట్టలు వేసుకుని వచ్చారు.
దా ట్రాక్టర్ జ్యోత్స్న
No. What? Hi.
మా మమ్మీ మా మమ్మీ మా అక్కయ్య
Hi, hi, auntie. Hi. Hello, my dear.
మా అక్క, ఇగో మా చెల్లె.
Hello. Hi. Nice meeting you. Hi, hello. Nice meeting you. Hello.
అరే అరే మా పిన్ని పిన్ని
పెళ్ళి కావాలి.
Nice to meet you.
కదా, పిన్ని పెట్టినా మా పిన్ని.
Hi. Hello. Hi. Nice meeting you.
How are you?
అరే రేపటికల్లా పెళ్ళి అయ్యేటోనివి అట్లా మీద మీద పడుతుంది ఏంద్రా?
Hi. Hi.
అరే ఇప్పుడు ఏంది మీదేదో పడితే ఏమైంది, నీకేం తెలుస్తలేదు.
Raju.
పా సరే మీ పని మీరు చేసుకోరు ఇక.
Very pretty girls here. Nice.
అరే ఏంది,
రేపు పెళ్ళయ్యే పోరనివి గా పోరి బట్టలు అవతారం ఏమన్నా ఉన్నదారా మంచిగా? నీ మేనమామ తెలిస్తే ఏమనుకోవాలి? అమెరికా అఫ్రాను అనబడుతుంది.
అరే
ఏ అఫ్రాన్ రా గదే నర బట్టలు గా పద్ధతి గా కథ. తెలుగింటి పండుగ ఉగాదంటే తొలి పండుగ.
వాళ్ళ కోసమేనా మమ్మల్ని రోడ్డు మీద వదిలేసి నేను స్టేషన్ పోతానని పోయాను. నీకు మాకంటే ఎక్కువ వాళ్ళ ఇంపార్టెంట్ అయ్యారు.
అరే అక్క
సరేలే, ఇక వచ్చినందుకు వాళ్ళని ఎందుకు ఇబ్బ- ఇబ్బంది పెట్టులే వాళ్ళ ముందు.
ఇప్పుడు వాళ్ళని చూడరా అది మీరు ఫస్ట్ వాళ్ళు మార్చరు అది.
ఇక సర్లే, ఇక నువ్వేం
గా బావ వచ్చిండు,
వచ్చింటాను
బాధపడకులే.
ఇంతసేపు అవుతుంది బావ.
మా అమ్మ వాళ్ళు పోయి నమస్కారం చెయ్యి.
Namaste, auntie. Namaste.
నమస్తే ఆంటీ కాదు, కాళ్ళకు నమస్కారం చేయాలి పెద్దవాళ్ళకి.
Namaste. Namaste, auntie. Namaste, auntie. Namaste.
నీ పేరేం పేరు తల్లి?
Josna Jose.
కదేం పేరే?
జ్యోత్స్న జ్యూసా?
జోస్నాట జోస్.
ఏం పేరు?
Josna Jose.
ఇగో బిడ్డ ఏదో కానీ వాళ్ళకైతే చీర కట్టుకొని రాపోలు, లేట్ అవుతుంది ఇప్పటికే.
గ్యాసా?
This is my friend. He is uh, her name is Pectina.
పెట్టనా?
నమస్తే బిడ్డ.
Spectina.
పెట్టినా.
Huh, yes, Pectina.
మస్తున్నాయమ్మా మీ పేర్లు.
సరే సరే బిడ్డ, వాళ్ళు పోయి చీర కట్టుకోవాలి. అవతల పనులు అన్నీ అక్క ఎక్కడెక్కడనే ఉన్నాయి.
అక్క నువ్వు పోయి అమ్మకి హెల్ప్ చేయిపోవే పనులు, నేను
సరే
సరే, నువ్వు చేయరా, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయపో.
వాళ్ళని చూసుకుంటా.
ఈ కట్టినాక పోదాం, లేట్ అవుతుంది. మళ్ళీ వాడు కావాలని ఇంటికి వస్తాడు మళ్ళీ కట్టినా కట్టు కట్టు కట్టు.
కడదాం పట్టు,
మళ్ళీ వాళ్ళు చూస్తే నన్ను విడిచిపెట్టరే.
పట్టే కడదాం పట్టు.
లూజ్ కట్టు పైకి పైకి.
అరే రాక రాక ఇంటికి వస్తే పని చెప్పబడితే కదరా.
ఏ పని గిది పని అరే నీ గట్ల అంటే ఎట్లే బావా, నేను ఒక్కనే కాదే బాబు లేడా బాబు బాయ్ కడి బాయ్. ఇప్పుడు వాళ్ళు వచ్చి అమ్మ నన్నే తిడుతుంది, నువ్వు నన్నే, చెల్లె నన్నే. ఈ నేను ఇప్పుడు నేను ఏం చేసినా నీకు ఇంతగానం?
Hey, no. Hey, what are you doing? I'm not comfortable for this. No, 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 no. Hey, Raju. Raju.
అమ్మో,
What are you doing?
అరే నల్ల కట్టుకోరే చెల్లె, వాళ్ళు ఇప్పుడు కట్టుకోరు.
అదేందన్నయ్య చీర
Hey, no, you know that I'm not comfortable that.
సరే వాళ్ళు తెలియదు, వాళ్ళు వాళ్ళ డ్రెస్సులు వాళ్ళు వేసుకుంటారు కానీ వేసుకోండి.
So no,
కొంచెం కొంచెం మార్పు మార్పు తీసుకురావాలి వాళ్ళను.
no.
ఏటైనా చీర కట్టుకోమంటే కట్టుకోరు. పో మీ డ్రెస్సులు వేసుకోండి, మీయే ఇది
అట్లానా?
What?
మీ డ్రెస్ వేసుకో, మీ డ్రెస్సులు.
Dress? Dress? I can wear. This is not good. No, not good.
No no Okay.
Okay, fine.
వామ్మో, వీళ్ళు వినేటట్టు లేరక్క, మనం పోదాం రా.
I can change. I can change. No. Hey, I don't know what happening here. No. Hey, we can wear our dresses. Okay? Okay. No. No.
అమ్మా అమ్మా, వాళ్ళు నేను చెప్పింది వింటలేరే, పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటారు.
ఏందే అంతకన్నా
ఎవరు బిడ్డ?
అగో వీళ్ళే వాళ్ళ దోస్తులు.
చెల్లె వాడేమన్నాడు? సాంప్రదాయం నేర్చుకోవడానికి వచ్చిల్లమ్మా అన్నాడు. ఈ బట్టలేని చెల్లె చెప్పి వాళ్ళని నలుగురు చూస్తే ఏమనుకోవాలి చెప్పు.
What? చీరలు కడితే కట్టిపించుకుంటే వాళ్ళ కంఫర్ట్ లేదట, ఇంటలేరు.
చీర కట్టుకో రాజు, ఇక రా కొడుక.
చీర చీర కట్టుకోమ్మా.
మళ్ళీ పని చేసుకో.
వీళ్ళు వీళ్ళ బట్టలు ఏమైనా పద్ధతిగా ఉన్నాయా అర కొడుక?
No.
అరే వాళ్ళు కొంచెం కొంచెం నేర్చుకుంటారు, తీ, నేర్పు.
Hey, you know. You have also hey.
ఏందిరా వీళ్ళతోని ఊరికి ఇజ్జత్ పోయేటట్టున్నది.
ఏ రాని ఓ విక్కుంటే వీళ్ళు ఉల్లిగడ్డ నాతో రాదు బాబు. అందరు దూరం చూపిస్తావా?
Chalo, come, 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 come.
అరే వీళ్ళేంది, వీళ్ళు అవుతారా లేంది, ఎక్కడ దొరికిర్రా వీళ్ళు నీకు?
వీళ్ళు బా. ఏ కూడా నువ్వు కూడా గట్లే అంటావు.
What happened?
అరే బా, వాళ్ళు
Huh?
కాదురా, వాళ్ళు డిఫరెంట్గా ఉన్నారేంద్రా వాళ్ళు?
మారవాళ్ళని నేను తీసుకొస్తే డిఫరెంట్గానే ఉంటారు.
ఎవరురా చిన్ని?
మా ఫ్రెండ్సే.
అక్కడ నాగరాజు కళ్ళు పోస్తాడు, ఆయనకు అప్పచెప్పొచ్చిన, మీరు అందరూ వెళ్ళండి.
మనం కూకున్నాం మరి కాడ కూకో.
అక్కడే మంచిగా.
ఆకులు గీకులు అన్ని రెడీ ఉన్నాయి.
ఓకే.
నీకు అత్తలేదు, నీ భాష వాళ్ళకి అత్తలేదు, వీళ్ళు ఎక్కడ రా?
ఏ వాళ్ళు చెప్పలే, ఎన్నిసార్లు చెప్తారా నీకు వాళ్ళ భాష రాదు. గిట్లనే ఈమెతోని తలకాయ నొప్పి నాకు. ఊకే వస్తుంది దా కళ్ళైతే వాళ్ళ కళ్ళైతే కూర్చోలిగా. Sit down, sit down, sit down, sit down, sit down, sit down.
Where we want to sit? No, what is this? How can I?
తాగండి తాగండి
No, how can I? Raju, please come.
తాగు
తాగండి తాగండి
Come here.
తాగు. రే ఎందుకు వచ్చినావు మెంటల్ మరి ఇక్కడ దాకా?
తాగండి
No, how can we?
నేను ఏం చెప్పిన అప్పటి నుంచి ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో.
Mm. Mm. Oh God.
ఏంది ఎట్లా?
Nice.
తాగు.
తాగండి.
Wait, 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 wait.
Mm. Enough to me.
తాగండి.
No, no, I don't like it's nice. You can. You can.
Health హెల్త్కు మంచిగా
Just taste it.
తాగండి తాగండి మంచిది తాగండి
తాగండి తాగండి. మీరు ఫస్ట్ టైం కదా తాగేది, తాగండి తాగండి. అది బాగుంటుంది బాగుంటుంది, తాగండి.
Just taste it. Ah, you can like this. Ah, yes.
బాగుంటుంది, తాగండి
No, you can. You can. It's very nice.
తాగండి తాగండి,
Ah, yes. Just like that.
You cat cat.
బాగుంటుంది.
Oh, full. Raju, it's completely different.
Different. So white water, not wine, only white water.
This is not like wine. What is this? It's completely different.
Different. తాగు తెల్ల కళ్ళు.
తెల్ల కళ్ళు
Oh no, it's enough for me.
America US యుఎస్లో ఎట్లుంటారు?
No, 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 it's enough for me.
యుఎస్లా
Oh, it's dust.
యుఎస్లో ఉంటే ఇది మరి అందుకే తాగు, చాలా బాగుంది.
No, we don't have like these all. No, it's enough. No, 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 no.
తాగండి.
హెల్త్కు హెల్త్కు మంచిది. వైట్ వైట్ వాటర్
హెల్త్కు మంచిది వైట్. నువ్వు
Come on, sit with me. Raju.
ఎక్కింది దారా మా బాబు ఎటు ఇప్పుడు?
Raju, sit with me.
ఏమో ఇవ్వదాకా అవతల పోయిండు, ఇక్కడ ఉన్నాడు రా.
Who's Bapu?
నువ్వు మరి ఎట్లా బాబు? మా బాబు సంగతి ఆ ఎడ్లు ఆడ ఉరి సత్తానంగా తిరగని కూడా రమ్మను.
Who's Bapu? Hey, Raju, who's Bapu?
చెప్పలే కదా.
నీ నీ నువ్వు మంచిగా తాగినావు, Full అవుతుంది నీకు.
Bapu, who's?
కానీ కానీ
Hey, no. Hey, come, come with me. It's very nice.
ఒక్కడు గా తాత పిలుస్తాడు ఒకసారి బో.
It's very tasty.
గా తాత గా తాత పిలుస్తాడు, గా తాత తాత
What is his name? Name, tell me. Hey, no, no.
white కళ్ళు వైట్ కళ్ళు తెల్ల కళ్ళు
White,
నువ్వు ఓల్డ్ మ్యాన్.
తెల్ల కళ్ళు తెల్ల కళ్ళు కళ్ళు
white, Tella, Kallu,
కళ్ళు కళ్ళు
కళ్ళు కళ్ళు.
Tella, Kallu.
తల్లు కాదు కళ్ళు.
Oh, where can I sit?
అక్కడ కూర్చో.
No, I want to sit here.
అరే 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 కాదు కాదు కాదు, ఇక్కడ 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 కూర్చో.
No, no, no. I want to sit here. No, no, no. I can sit here.
ఏం కాదు ఏం కాదు.
No, no, no.
అరే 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 కూర్చో.
Hold down. Hey, Tata, nice, very nice to see you.
ఇలా వీళ్ళకి ఒర్రిస్తాడు.
Oh, nice, nice to see you.
పిండు అమ్మాయి
Old man, it's nice to see you. You drank, you drank that white water.
పక్కా అమ్మాయి.
You drank? You drank? You also drank that?
అమ్మాయి అంటే అమ్మాయి
No. Hey, Atun pair. What? Come, come.
చేసుకున్నా అమ్మాయి
What pair? Hey, Nipu, come here.
సరే,
Drunk, drunk. He want more.
దాన్ని దాన్ని
He want more.
పట్టు పట్టు తాత పట్టు.
What? He want also. Hey, Nipu, he want also. Huh? He has. He has leaf. Hey, no. That long one. Where is that long one? Hey, no, this is leaf. How can he? Oh, no. God. Hey, you know, that long one, that one.
నువ్వు తాగు అయ్యా.
That one. I also drink well. I know. Hey, you're nice, nice.
పెళ్లి చేసుకో అమ్మాయి, రోజు తినిపిస్తా.
Um, nice.
ఓరి ముసలోడా, గా ముసలోడు ముసలోడా
మా ఆయన వంద రోజులు పని చేసి
No.
గా పోరుతో నీకిందే నీ వాళ్ళని.
It's very
ఏం
ఆ బగ్గ ఆగింది ఒర్రిస్తాను
nice, mom.
నువ్వు పెళ్లి చేసుకో, రోజు తినిపిస్తా, కేక్ లే లే కుక్కలు ఎటు తింటాది.
అని పంపిన.
No, nice.
లే లే దా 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 నడు.
Oh,
అరే రా నడు.
no, it's nice. No, Tata,
అరే ఇక
Bye bye bye
come on.
కూర్చో, అడుగు మరి నువ్వు కూర్చో, ఆనే కూర్చో ఇక మళ్ళీ. ఇవా ఈయన ఉంటుందట, పోదాట, ఉంచుకో. నేను పోయాక పోయేటప్పుడు తీసుకోపోతా.
ఉంటే చేస్తే ఆయన నాగరాజు కలిపోతే తప్పు నేనే అవుతాను.
తాగు తాగించుకో.
Hey, Raju, catch it.
A Rani మందురాని అరే మందురాని
Raju, catch it. Catch it. Hey, Tat.
ఏ వారే
Hey, Tat. Hey, why you are keeping this?
అక్క రుమాలు పెట్టాం.
Tat.
చేసి పారే
What? Oh, you have also.
చేసి పారే.
Um.
నిన్ను
Uh-huh.
నాలుగు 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 వేలు పింఛన్ వస్తుంది.
Wow.
పది ఎకరాలు ఉన్నది దాంట్లో పోవాలి.
What? What pension?
నాలుగు వేలు
What? What నాలుగు వేలు?
ఆరు ఎకరాల భూమి నీకేనంది ఎక్కడి మనకు?
నాలుగు వేలు.
నీళ్ళు కడతా వడ్లు పండుతారు.
What is that? Hey, Raj. What he said, I don't know. Raj, come on.
వాళ్ళు Helper
I want to go here.
four థౌజండ్ పింఛన్ వస్తుందట.
మహారాజా నీళ్ళు పెడతాడు. నాలుగు వేలు
What pension? What pension?
పింఛని పింఛని four thousand వస్తుంది.
What pension? Hey, where my friend?
Hold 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 man.
No, no, where my friend?
వీళ్ళిద్దరు చేసుకుంటారట పెళ్లి, మరి నేనేం చేయాలి? నువ్వు ఎందుకు వచ్చినావు?
No, Raj, where my friend?
Current మంచిగా పెట్టు.
నేను వద్దా. నీ డ్రెస్సులు చూసి వీళ్ళందరూ ఎగబడబట్టే నీ అవతారం చూసి, నీ నీ అవతారం చూసి వీళ్ళందరూ ఎగబడతారు.
Where my friend? Where my friend? No. How can I go? How can? Thank you, my sweetheart. Thank you. You can take this. It's very expensive. I given you. Okay.
Kabaddi
Bye.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
Thank you. Hey, Raju, where are you? Raju, come on.
దా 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 పోదాం చలో.
He bring me.
కంకులు ఇక ఇట్లా కాదు, ఇట్లా పట్టుకో.
No, you can't. No, you bring.
ఇగో ఇట్లా ఇట్లా పట్టుకో,
How can I go? Hey, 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 no, wait, no, wait. Hey, hold me.
ఇట్లా పట్టుకో. ఏం కాదు, ఓకే. ఇప్పుడు నీతో
Hey, come. Come, hey, friend, come.
దా.
Oh, wait, wait. Oh, no.
Okay the The
Come. You're all right. Ah, come. Oh, no.
దా బాగా దా.
Oh, no, no, no.
Bye.
Hey, it's very <laughs> oh, hard.
బాగా వీళ్ళు మొత్తం ఘోరం చేస్తారు కదా, బాగా ఎక్కువ.
పట్టీలు
వీళ్ళు ఎక్కిద్దాం బా. పొలాలు బగ్గ ఆగి వీళ్ళు ఇంటికి పోయినాం అనుకో, అంత పెంట పెంట చేస్తుంది అమ్మ, పీబొచ్చిన
బాగా తాగిర్రు. పెంట పెంట. అవును,
It's very awesome.
చూపిడుతుంది.
Oh, nice, nice, nice.
ఘోరంగా ఉంటుంది పరిస్థితి. పొలాలు ఇష్టాలు ముంచుదాం.
Oh no. Wait, what is it?
ఏదైనా ప్రాబ్లం కూడా అవుతుంది.
Hey, what is it?
ఇలా ఇలా తీసుకుపోయి
ఘోరంగా అరే.
Oh no.
నీళ్ళలో ముంచుదాం, ముంచి ఆగమాగం చేసి బయటకు ఉందాం.
Hey. Hey, water, water.
Drunk and tipsy in the shop, Kallan curry on the house, vibing with the nut pump, tripping on a kottu paatu. In the shop, dripping in the coupe, vibing with the thing, chilling with the chunk.
చెల్లె వాడు చెప్తున్నాడు కానీ ఇంకా పచ్చడన్న చేద్దాం పా. కొత్త అల్లుడు అల్లుడు పాండే బిడ్డ.
చేసుకుందాం రా పిన్ని.
వాడు మన అవతారం మన దోస్తులు.
ఇంకేందక్క, మనకి ఇంగ్లీష్ కోడలు వచ్చింది కదా.
ఏ ఊరుకో చెల్లె, వాడు అట్లా చేసేటోడు కాదు. వాని ముచ్చట్ల వాడి చేసే పనంతా మర్చిపోయినా. ఈ గంధాలు పెడతా పట్టు చెల్లె. తెలుగింటి పండగ అంటే ఉగాది. ఉగాది పండగ కోసం మామిడికాయ వగరు,
తీపి కోసం బెల్లం,
పులుపు కోసం చింతపండు.
అమ్మా మరి దీ ఇదేం చేస్తారే?
కారం,
కారం కోసం మిర్చి చెల్లె, ఉప్పు,
ఉప్పు, వేపాకు, చేదు కోసం వేపాకు.
చేదు కోసం వేపాకు.
షడ్రుచులు కలిపితేనే జీవితం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.